Hello friends, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్లో మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ డీటెయిల్స్ మీకు తర్వాత తెలియజేస్తాను. మేషరాశి వారికి ఈ నెలలో వచ్చేసి చాలా మంచి ట్రాన్సిషన్స్ అయితే ఉన్నాయి. గురుడు అతిసార గోచార ప్రకారము అక్టోబర్ పంతొమ్మిదవ రోజు మీ యొక్క చతురస్థానానికి గోచరిస్తాడు. ఇది మీకు మంచి యోగాన్ని ఇస్తుంది. అయితే ఇది చాలా తక్కువైన సమయం మాత్రమే. ఒక నలభై రోజుల పాటు మీకు వచ్చేసి గురుడు కర్కాటక రాశిలో ఉంటాడు. అలానే అక్కడే వక్రించడము ఇవంతా జరుగుతుందన్నమాట. ఏదేమైనప్పటికీ కొంతవరకు మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధిని ఇస్తుంది. గురుడు మీకు మీ యొక్క వ్యయస్థానంలో ఉన్న శనిశ్చరుని చూడటం వల్ల మీకు ఏళ్నాటి శని ప్రభావం కూడా కొంచెం తగ్గుతుంది. ఎక్కువగా మీరు శ్రమ పడుతున్నారు అంటే అందులో నుంచి బయటపడేందుకు ఒక మార్పు, ఒక గైడెన్స్ మీకు లభిస్తుంది. మీకు మంచి ధైర్యం అనేది అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే మీకు కుజుడు సప్తమ స్థానానికి గోచరించాడు. సప్తమ స్థానంలో ఉన్న కుజుడు వల్ల మీ యొక్క రాస్యాధిపతి కాబట్టి మీలో ఒక కాన్ఫిడెన్స్ అనేది ఎప్పుడూ ఎక్కువగానే ఉంటుంది. ఒక ఎంతూజియాజం, ఎనర్జీ లెవెల్ అనేది కొంచెం బెటర్గా మీరు ఫీల్ అవుతారు. మీకు షష్టమాధిపతి బుధుడు కూడా మీకు షష్టమ స్థానంలో, సప్తమ స్థానంలో ఇలా ఉంటాడు కాబట్టి ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంది. కుజుడితో కంజక్షన్ అవ్వటం వల్ల మంచి ఆ ఎనర్జీతో పాటు మంచి ఆలోచన విధానము, మీకు ఒక అనలిటికల్ థింకింగ్ ఎడ్యుకేషన్లో ఉన్న వారికి మంచి సక్సెస్ని ఇస్తుంది ఈ కాంబినేషన్ అనేది. అలానే మీకు గురుడు మీ యొక్క దశమ స్థానాన్ని చూడడం, అలానే దశమాధిపతి శనిశ్చరుడు మీకు వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ వ్యయస్థానంలో ఉన్న శనిశ్చరుడిని గురువు చూడటం వల్ల ఇంకా మంచిది మీకు. సో వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధిని మీరు చూస్తారు. ఒక మార్పు, ఒక రిలాక్సేషన్, ఒక ఇంప్రూవ్మెంట్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఇదంతా కూడా మీ యొక్క వృత్తి ఉద్యోగాల వరకు మనం తీసుకోవచ్చు. అయితే మీ యొక్క వివాహ జీవితము అలానే మీ యొక్క కుటుంబ విషయంలో వస్తే కొంచెం మీరు పేషెన్స్తో ఉండాల్సి ఉంటుంది. ఎక్కువగా కోపం వచ్చేందుకు అవకాశం ఉంది. ఆర్గ్యుమెంట్స్ ఇవంతా అవాయిడ్ చేయడం మంచిదన్నమాట. సో మీరు పేషెన్స్గా ఉండటం, ప్రశాంతంగా, నిదానంగా ప్రతి ఒక్క విషయము ఒక నిమిషం ఆగి ఆలోచించి నిర్ణయం తీసుకోవటము, స్పందించడము మీకు మంచిదన్నమాట. వెంటనే రియాక్ట్ అవ్వకుండా, ఎందుకంటే ఒక కోపాన్ని, ఒక ఫ్రస్ట్రేషన్ని ఎక్కువగా ఇచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి నిదానం చాలా ముఖ్యము. వ్యయస్థానంలో ఉన్న శనేశ్వరుడు మీకు ఎక్కువగా ఖర్చులను అలానే ట్రావెల్స్ని ఇస్తున్నారు. ట్రావెల్స్ ఎక్కువగా చేసేవారు ప్రయాణం తప్పనిసరిగా చేసి తీరాలి అన్న ఒక నిర్బంధము మీకు ఏర్పడి ఉండొచ్చు. అలా మీరు ప్రయాణం చేస్తూ ఉన్నారు అంటే మీరు నిదానంగా ఉండటం, కొంచెం కాన్షియస్గా, కొంచెం ఎత్తుపల్లాలు డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం చూసి మీరు నిదానంగా నడపడం మంచిదన్నమాట. సో ట్రావెల్లో ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా శనిశ్చరుడు ఒక పరీక్షిస్తూ ఉంటాడన్నమాట. పరీక్షించడమే శనిశ్చరుడి యొక్క గుణము. సో ఆ పరీక్షలో మనం గెలవాలి అంటే మనకు కావాల్సింది ఆయన యొక్క గుణమే. ఆయన యొక్క గుణమే నిదానం. ఆ నిదానం మనకు ఉన్నప్పుడు మనం ఆయన పెట్టే పరీక్షలో మనం గెలవచ్చు. సో నిదానంగా ఉండటం, ఈగో ఇవంతా లేకుండా దైవ ప్రార్థన మీరు చేసుకోవటం మంచిది. దైవ ప్రార్థన మిమ్మల్ని రక్షిస్తుంది. సో ఇదేనమాట ఓవరాల్గా మీకు అక్టోబర్ నెల అనేది చాలా మంచిగానే ఉంది. ఈ ట్రాన్సిషన్స్ అన్నీ కూడా గురుగ్రహం యొక్క ట్రాన్సిషను, అలానే మీకు కుజగ్రహము, సూర్యగ్రహం యొక్క ట్రాన్సిషన్ కూడా జరుగుతుంది. అక్టోబర్ సెవెంటీన్త్ మీకు వచ్చేసి సూర్యుడు తులారాశికి రావడం జరుగుతుంది. సో మొదటి పదహైదు రోజులు పదిహేడవ రోజు వరకు మీకు వచ్చేసి చాలా అనుకూలంగా ఉంది. ఆ తర్వాత కొంచెం మిశ్రమమైన ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ముందు చెప్పిన రెమెడీస్ ఇవంతా మీరు ఫాలో అవ్వడము, కొంచెం కాన్షియస్గా ఉండటము అభ్యాసం చేయండి. మీకు ముందు కంటే కొంచెం బెటర్గానే ఉంది. ఆరోగ్య విషయం కూడా కొంచెం మీకు అందులో నుంచి బయటపడడానికి, ఆరోగ్య సమస్య నుంచి కొంచెం బయటపడడానికి ఒక గైడెన్స్, మంచి మెడిసిన్స్ మీకు లభించడము. సో ముందు చెప్పిన విషయాలు పాటించండి, మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.